జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభునామాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మరి చేరి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషమండి. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి దేవుని వాగ్దానపు మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే పిల్లరా చూడండి, సామెతల గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులారా, జ్ఞానము గలవానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానము నందును, నీతి గలవానికి బోధన చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటకే జ్ఞానమునకు మూలము. ప్రియులారా, అద్భుతమైన మాట దేవుడు మాట్లాడుతున్నాడండి. జ్ఞానము గలవారికి, ఏమండి చక్కగా రాశాడు కదా, జ్ఞానము గలవారికి ఉపదేశం చేస్తే వారు మరింత జ్ఞానం నొందుతారంట. నీతిమంతులు గల నీతి నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందునన్నాడు. ఇక్కడ నీతిమంతులను జ్ఞానవంతులను కలిపి మాట్లాడుతున్నారు. ఒక్కొక్కరికి బోధ జరిగితే, ఉపదేశం చేస్తే వారు విని అభివృద్ధి పొందుతారంట, నేర్చుకుంటారంట, ఇంకా ఏమండి అనేకులకు ఉపయోగకరంగా ఉంటారు అని చాలా తేటగా ఈ దినపు వాగ్దానపు కూడికలో ఏమండి వాగ్దానపు మాటగా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. పిల్లరా, మనం చూస్తాం పరిశుద్ధ బైబిల్లో ఉపదేశం చేసి ఉపదేశానికి లోబడిన వారందరూ జ్ఞానంగానే కనపడతారు, తెలివిగా నడుచుకున్నట్లు, సమృద్ధి కలిగి ఉండినట్లు కనబడతారు. అయితే సమాజంలో గట్టిగా చెప్తే ఎందుకో వ్యతిరేకంగా మారిపోతారు. రెండోది వచ్చి ఆ మనిషిని అసహ్యించుకుంటారు, ఏళన చేస్తారు. ఇతడు ఇట్లా మాట్లాడతారు, అట్లా మాట్లాడతారు అని పదాలు మనకు వినపడుతుంటాయి, పరిస్థితులను కూడా చూస్తాం. అయితే బైబిల్ గ్రంథంలో ఓ వ్యక్తికి చాలామంది కుమారులు ఉంటే వారిలో ఒక్కరు మాత్రమే చెప్పబడిన ఉపదేశానికి లోబడినట్లు మనం చూస్తాం. ఎవరో కాదండి, సొలొమోను గారు. దావీదు గారికి అంతమంది కుమారులు ఉన్నారు, ఏడు ఎనిమిది మంది దాకా కుమారులు ఉన్నారు. కానీ వాళ్ళందరూ దావీదు గారు బోధ వినటం మాత్రమే కానీ, ఉపదేశం వినటమే కానీ, ఆయన తర్వాత ఏం చేయాలి అన్నది తక్కువ ఆలోచించినట్లు మనకు అర్థమవుతుంది. అయితే సొలొమోనుకి దా రాజైన దావీదు గారు ఏమైతే చెప్పాడో, వాటిని అభివృద్ధి చేసుకున్నట్లు మనం వాక్యంలో చూస్తాం. ఎలాగండి? ఆ రా ఆ రోజు దావీదు గారు తనతో మాట్లాడుతూ, నీవు ఇశ్రాయేలును పరిపాలించాలి, ఇశ్రాయేలుకు నా తర్వాత రాజు నువ్వు అవుతావని దేవుడు నాతో చెప్పాడు. నీవు రాజు అవ్వాలి అంటే ఇదిగో ఈ వాక్యాన్ని చదవాలి, ఇదిగో ఇలా ప్రవర్తించాలి, ఇలా మాట్లాడాలి అని ఉపదేశించాడు, లేదంటే బోధించాడు. ఆ బోధ విన్న సొలొమోను రాజు దావీదు గారి మరణానంతరం రాజు అయిన తరువాత దేవుని వద్దకు పోయి దావీదు గారు ఏ రీతిగా ప్రార్థన చేసి రాజ్య పరిపాలనలో రాజుగా పరిపాలించగలిగాడో అంతకు రెట్టింపుగా దేవునికి హత్తుకొని దేవుని దగ్గర జ్ఞానం పొందినట్లు మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, జ్ఞానం గల వారికి బోధ చేయగా లేదా ఉపదేశించగా వారు జ్ఞానం నేర్చుకుంటారంట. నీతిమంతులైన వారికి బోధ చేస్తే వాళ్ళు జ్ఞానాభివృద్ధి, లేదంటే ఏమండి తెలివిని అభివృద్ధి పరచబడి జ్ఞానంగా ఉంటారన్నమాట. ఈ పూట వాగ్దానంగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో బహాటంగా తేటగా దేవుడు రాయించాడు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న ప్రియ సహోదరి సహోదరులరా, జ్ఞాన ఉపదేశాన్ని తృణీకరిస్తున్నావా? ఏమండి నీతిగల బోధను నిర్లక్ష్యం చేస్తున్నావా? వాక్యం మాట్లాడుతుంది, నీవు నీతిమంతుడు అని దేవుని మాట అంటున్నాడు. నువ్వు నీతిమంతుడు కనుక వాక్యాన్ని తోసివేయక నీకు బోధిస్తున్న ఉపదేశం, ఏమండి బోధిస్తున్న బోధ చేసేవారి సాక్ష్యాన్ని బట్టి వాళ్ళను నువ్వు ఏలనగా మాట్లాడక దేవుని కృప పొందుకోవడానికి ఇవి చాలా ప్రాముఖ్యమైన. చూడండి, సొలొమోను రాజు గారు దావీదు మాట అనగానే ఏమండి అద్భుతమైన మహాపట్టణానికి రాజుగా ఉండి అనేక వేల లక్షల ప్రజలను ఏమండి పరిపాలించినట్లు మనం చూస్తాం. రాజులు సహితం సొలొమోనుకి సహకారులు సహదాసులు అయినట్లు మనకు తెలుసు. ఎందుకని? నీతి గలవాడు గనుక, నీతిగా ఉండి దావీదు మాట విన్నాడు గనుక. తర్వాత జరిగినది కాదు, ప్రారంభ దశ అట్లా ఉన్నదనేది ఆలోచించు. నీవు నీతిమంతుడు అని దేవుని వాక్యం చెబుతుంది. అందుకే ఉపదేశాన్ని అంగీకరించిన వాళ్ళు బలమునొందుతారు. ఏమండి నీతిగా ఉన్నవారు బోధ చేయగా వాళ్ళ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటారని దేవుని వాక్యం మాట్లాడుతుంది. నీ అభివృద్ధిలో దేవుని ఉపదేశం ఉందని, నీ అభివృద్ధిలో నీతిమంతుల బోధ ఉందని మేము ఆశిస్తున్నాం. దేవుని సంతోషం కూడా అదే నీ పట్ల. ఆలోచించు, ప్రార్థించు, అభివృద్ధి క్షేమాభివృద్ధి దేవుడి దయచేయగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలందరినీ మీరు దర్శించి ప్రభువా, జ్ఞానము గల వారికి బోధ చేయగా వారు అభివృద్ధి నొందుదురు, నీతిమంతులకు ఉపదేశించగా వాళ్ళు జ్ఞానము నొందుదురు అని మీరు మాట్లాడారు. ఏ ఏ స్థితిలో నీ పిల్లలు ఉన్నారో దర్శించి బలపరిచి జ్ఞాన ఉపదేశములు అభివృద్ధి చేసి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.